హలో అండి, మేమైతే ఊరు నుంచి వచ్చేటప్పుడు Srirangapuram టెంపుల్కి అయితే వెళ్ళాము. ఇక్కడ పుర ఇది పురాతనమైన టెంపుల్. పదమూడు వందల ముప్పై ఆరవ సంవత్సరంలో భగవంతుడు వెలిసాడు అని అక్కడున్న రాజుగారు కట్టించిన టెంపుల్. టెంపుల్ అయితే చాలా చాలా అందంగా ఉంది. ఇంకా చుట్టూ గ్రీనరీ అంతా బాగుంది, వాటర్. మీరైతే ఇదంతా చూస్తూ ఉండండి. ఇక్కడ నేను ఆ భగవంతుడు వెలిసిన స్టోరీ అయితే మీకు షార్ట్కట్లో చెప్తాను. అయితే తమిళనాడులో srirangapatnam ఉంది కదా, ఇక్కడున్న రాజుగారు ఎవ్రీ ఇయర్ అక్కడ వెళ్ళి స్వామివారిని దర్శించుకునేవాడట. ఇంకా ఏజ్ వచ్చేసరికి తను వెళ్ళలేక చాలా బాధపడేవాడట. స్వామి నేను రాలేకపోతున్నాను, నాకు చాలా బాధగా ఉంది అంటే, ఒకరోజు స్వామివారు తనకి కలలో కనిపించి నువ్వేమీ బాధపడకు, నువ్వు ఇక దగ్గరలోనే నేను ఉంటాను అని చెప్పేసి అలా కలొస్తుందట. దాని తర్వాత తను లేచిన తర్వాత చుట్టుపక్కల వెతికితే ఎక్కడ స్వామివారు కనిపించరట. అప్పుడు ఒక గరుడపక్షి రూపంలో స్వామివారు ఒక సంకిరెడ్డి పాలెమని అక్కడ చుట్టుపక్కల ఒక ఊరు అనమాట, అక్కడ పుట్టలో ఉంటాడనమాట. ఆ పుట్ట మీద వెళ్ళి ఈ గరుడపక్షి వాలిందట. అప్పుడు వీళ్ళకి అర్థమైపోయి ఇంకా పుట్టని గుణపాలతో అలా కొడితే స్వామివారికి దెబ్బ తగులుతుంది కాబట్టి పాలు నీళ్లు కలిపి అభిషేకం చేసి స్వామివారిని వెలికి తీసి ఎక్కడ ప్రతిష్ఠించాలి అని ఆలోచిస్తుంటే గరుడపక్షి వెళ్ళి కొరివిపాడు అనే ఒక ఊరిలో, అంటే ఇప్పుడున్న Srirangapuram, దేవుడు వెలిసిన తర్వాత దాని పేరు Srirangapuram, అంతకుముందు ఆ ఊరి పేరు కొరివిపాడు, ఇంకా తెల్లరాళ్ళ గుట్ట అన్నమాట. ఆ గుట్ట మీద ఆ గరుడపక్షి వెళ్ళి వాలుతుందన్నమాట. సో అందుకే అది గరుడాద్రి అంటారు ఆ గుట్టను కూడా. అక్కడ వాలింది కాబట్టి దేవుణ్ణి అక్కడ ప్రతిష్ఠించారనమాట వీళ్ళు. ఎందుకు అక్కడే వెళ్ళి వాలింది అంటే దానికి కూడా స్టోరీ ఏంటి అంటే, తమిళనాడులో కావేరీ నది మధ్యలో ఉందట గుడి, అందుకని ఇక్కడ కూడా నది మధ్యలో స్వామిని ప్రతిష్ఠించాలి అని గరుడపక్షి అక్కడ వెళ్తుందన్నమాట. దేవుణ్ణి డైరెక్ట్గా వీడియో తీయొద్దు కాబట్టి నేనైతే దూరం నుంచే తీశాను. ఇంకా పిల్లలకి ప్రాజెక్ట్ వర్క్ ఇస్తే అప్పుడప్పుడు మనకు కోపం వస్తుంది కదా, ఏంటి సంబంధం లేని మ్యాటర్ మాట్లాడుతుంది అనుకుంటున్నారా? యాక్చువల్గా ఇది మా పిల్లల ప్రాజెక్ట్ వర్క్, old temples గురించి రాయాలన్నమాట. సో పిల్లల వల్ల మేము కూడా ఒక మంచి టెంపుల్ని అయితే దర్శించుకున్నాము. అండ్ ఇక్కడైతే కిందికి ఇలా లోపలికి వెళ్తే మనకి మ్యూజియం ఉంటుంది అని చెప్పారనమాట. సరే అని మేము కూడా వెళ్ళాము. త్రీ ఫ్లోర్స్లో తంజావూరు పెయింటింగ్స్ పెట్టారనమాట. ఇప్పుడైతే ఇలాంటి పెయింటింగ్స్ మీకు ఎక్కడా కనిపించవు. బంగారంని కరిగించి ఇలా పెయింటింగ్స్ రూపంలో చేశారనమాట. ఇవి కూడా వీడియో తీయొద్దన్నారు, నాకు తెలియక స్టార్టింగ్లో జస్ట్ కొద్దిగా తీసాను అంతే. బట్ చాలా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి, మనకి ఎక్కడా కూడా కనిపించవు. సో ఇలా మేమైతే Srirangapuram వెళ్ళి భగవంతుని దర్శించుకున్నాము. ఇంకా ఈ మ్యూజియం కూడా చూసి కొన్ని అయితే ఫ్యామిలీ ఫొటోస్ కొన్ని అలా దిగేసి ఇంకా రిటర్న్ అయితే హైదరాబాద్కి స్టార్ట్ అయిపోయాము. మరి మీకు కూడా ఈ వీడియో నచ్చినట్టయితే ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో మీరు కమెంట్స్లో పెడితే నేను తప్పకుండా ట్రై చేస్తాను. అండ్ మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్.